నిన్న వస్తుంటే ఈ సంగం మండలంలో ఊరుగొండ దగ్గర గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకు సంబంధించిన వాళ్ళు కలిసిండ్రు. దేశవ్యాప్తంగా గ్రీన్ ఫీల్డ్ రోడ్స్ కానీ నేషనల్ హైవేస్ కానీ శరవేగంగా విస్తరిస్తూ ఉన్నాయి. చదువుకున్న రాష్ట్రాలేమో నేషనల్ హైవేస్ వస్తూ ఉన్నాయి, రైతాంగానికి ఇబ్బంది కలగద్దని చెప్పి అక్కడ ప్రాక్టికల్గా ఏ ధర అయితే ఉందో ఆ ధర ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఆ భూములను ఎన్హాన్స్ చేసి వాళ్ళు చూపించుకున్నారు. ఆడ పది లక్షల రూపాయలు ఉంటే పది లక్షల రూపాయలు ఉంది భూమి విలువ, యాభై లక్షల రూపాయలు ఉంటే యాభై లక్షల రూపాయలు ఉంది రిజిస్టర్డ్ వాల్యూ రిజిస్టర్డ్ వాల్యూ పెంచుకున్నారు. అక్కడ రైతాంగానికి పెద్ద ఇబ్బందులు లేవు. కానీ తెలంగాణలో కేసీఆర్ గారు ఉండంగా ఎక్కడ కూడా ఒక్క దగ్గర ఈ నేషనల్ హైవేస్ వస్తున్న దగ్గర సర్వేలు చేయలేదు. ఈ భూముల ధరలు రివ్యూ చేయకపోవడం వల్ల, పెంచకపోవడం వల్ల ఇవాళ అనేక రకాల అనర్థాలకు తావుతీస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ పరంగా అక్వైర్ చేసేటువంటి రోడ్ల భూములు కావచ్చు, త్రిబుల్ ఆర్ పేట అక్వైర్ చేసే భూములు కావచ్చు, గ్రీన్ ఫీల్డ్ పేట అక్వైర్ చేసే భూములు కావచ్చు, నేషనల్ హైవేస్ పేట అక్వైర్ చేసే భూములకు కావచ్చు, విపరీతమైన తేడా ఉన్నది. మొన్న నేను పార్లమెంట్లో స్వయంగా భారతీయ జనతా పార్టీ ఎంపీనై ఉండి మాట్లాడినా, అయ్యా భూముల వాల్యూ ఏమో రిజిస్టర్డ్ వాల్యూ రెండు లక్షలు మూడు లక్షల రూపాయలే ఉంది, కానీ అక్కడ కొనబో కొను కొనుక్కుందామని పోతే అమ్ముకుందామని పోతే రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు ఉన్నది. మనం ఏమిచ్చినా ఏమి ఇవ్వగలము? ఇక్కడ ల్యాండ్ అక్వేషన్లో ల్యాండ్ అక్వేషన్లో ఆడ రిజిస్టర్డ్ వాల్యూ ఉంటే పార్లమెంట్ చేసిన చట్టం ప్రకారంగా మూడు రేట్లు ఇవ్వచ్చు, మూడు రేట్లు ఇవ్వచ్చు. అంటే రెండు లక్షల రూపాయలు ఉంటే ఆరు లక్షల రూపాయలు ఇచ్చే ఆస్కారం ఉంది. అది గ్రామీణ ప్రాంతాల్లో అయితేనే. మళ్ళీ అదే అర్బన్ ఏరియాకి వస్తే మూడు రేట్లు కూడా ఇచ్చేటువంటి ఆస్కారం, రెండున్నర రేట్లు మాత్రమే ఇస్తారు. ఆడ ప్రాక్టికల్ వాల్యూ ఐదు కోట్లు ఉంటే ఆడ ఉన్నటువంటి రిజిస్టర్డ్ వాల్యూ పది లక్షలు ఉంటే ఒక ఇరవై ఐదు లక్షలు వస్తుంది తప్ప అంతకంటే ఎక్కువ వచ్చే ఆస్కారం లేదు. అంటే రెండు కోట్ల భూమిని, ఎకరం భూమిని రైతులు ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఇవ్వాలంటే ఎంత పెయిన్ ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. భూమిని పంటలు పండించి కుటుంబాలను పోషించేదిగా మాత్రమే చూడ రైతాంగం. భూమి ఒక సోషల్ స్టేటస్గా సింబల్గా ఉంటుంది. ఇల్లైనా అమ్ముకుంటాడు, బంగారమైనా అమ్ముకుంటాడు, కానీ పంట భూమిని మాత్రం అమ్ముకోవడానికి రైతు ఎప్పుడు కూడా సాహసం చేయడు. ఇవాళ రాత్రి నేను పోతే ఎంత బాధ అవుతుందంటే, నేను అనేక సార్లు నేషనల్ హైవేస్ తోటి మాట్లాడినా. అయ్యా ఏంది అంటే, అయ్యా ల్యాండ్ అక్విజిషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే మాకు అక్వైర్ చేసి ఇవ్వాలి, డబ్బులు మాత్రం కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది.
గా పక్కకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు సవరించుకున్నారు. అక్కడ ఒక్కొక్క ఎకరానికి రెండు కోట్లు మూడు కోట్లు వస్తుంది, ఇక్కడ మాత్రం లక్షలు ముప్పై లక్షల రూపాయలు వస్తుంది. మమ్మల్ని ఏం చేయమంటారు? ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వానికి సోయి ఉండాలి కదా, ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం రైతాంగం గురించి ఆలోచించాలి కదా, ఆలోచించకపోతే మేమేం చేస్తామని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. నేను స్వయంగా పార్లమెంట్లో మాట్లాడితే వారు అన్న మాట ఏంటంటే, నేను అన్న కలెక్టర్లకి సంపూర్ణమైన అధికారం ఇవ్వండి, స్వేచ్ఛ ఇస్తే రేటు ఫిక్స్ చేస్తే తప్ప ఈ ఈ వేదన ఆగదని చెప్పి నేను చెప్పి చాలా దిక్కుల మందు డబ్బాలు పట్టుకొని రోడ్లు వేస్తున్నప్పుడు అడ్డం పాడు, ల్యాండ్ అక్వేషన్ అప్పుడు అడ్డం పాడు, పోలీసులను పెట్టి బలవంతంగా వా రైతాంగం మీద దౌర్జన్యం చేస్తే అక్కడక్కడ మందు డబ్బాలు తాగి చచ్చిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నా, మంచిర్యాల గ్రీన్ఫీల్డ్ హైవే నాగపూర్ నుంచి వెళ్ళి మంచిర్యాల, మంచిర్యాల నుంచి వెళ్ళి ఖమ్మం వరకు ఏదైతే పోతుందో ఆ గ్రీన్ఫీల్డ్ హైవేలో ఇవాళ పెద్ద పెద్ద పట్టణాలు ఉన్నాయి. హనంకొండ పక్కకున్నటువంటి గి హనంకొండ పక్కకున్నటువంటి ఊరుగొండ ఉంది, అదేవిధంగా పరకాల ఉంది, చిట్యాల ఉంది. అక్కడ రేట్లు చూస్తే టేకుమట్ల అనే గ్రామంలో అక్కడ ఎకరం భూమి కోటి రూపాయలు ఉంటే రిజిస్టర్డ్ వాల్యూ కేవలం నాలుగు లక్షలు మాత్రమే, కేవలం నాలుగు లక్షలు మాత్రమే. ఒకవేళ మూడు రేట్లు మూడు రేట్లు ఎక్కువ ఇస్తే పన్నెండు లక్షల రూపాయలు. సొలేషియం, ఆర్బిట్రేషన్ ఇవన్నీ కలిపితే కూడా ఎంత వస్తుంది? ఇంకొక త్రీ టైమ్స్ వేసుకున్నా కూడా పన్నెండు ప్లస్ పన్నెండు ఇరవై నాలుగు లక్షల రూపాయలతో తప్ప కోటి రూపాయలు ఇచ్చే ఆస్కారం లేదు. అట్లనే మొగుళ్ళపల్లిలో అక్కడ ఒక్కొక్క ఎకరం భూమి కోటి యాభై లక్షల రూపాయలు ఉన్నది. అక్కడ భూమి వాల్యూ కేవలం రిజిస్టర్డ్ వాల్యూ కేవలం మూడు పాయింట్ ఎనిమిది లక్షలు మాత్రమే. అంటే పన్నెండు పన్నెండు ఇరవై రెండు లక్షల రూపాయల కంటే ఎక్కువ వచ్చే నాలుగు లక్షలు మాత్రమే రిజిస్టర్డ్ వాల్యూ ఉంది. అంటే అక్కడ పన్నెండున్నర లక్షలు ఇంటూ ఆరేసుకున్నా కూడా యాభై అరవై లక్షల కంటే ఎక్కువ వచ్చే ఆస్కారం లేదు.